మా వైయస్సార్ పార్టీ నాయకులకి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. సరే, గతంలో ప్రభుత్వంలో ఎన్ని పథకాలు అమలు చేసిన పథకాలు ఉండేవి, అవన్నీ సంగతొక్కి ఇవాళ మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు పెట్టిన పథకాలను పక్కనేసి మీరు వచ్చిన మీరు ఎలక్షన్లో పెట్టిన హామీలు మొత్తం ఒక్కటి కూడా అమలు చేయకుండా, సరే మీరు చేయకపోతే చేయకపోయారు, సరే మేము పెట్టి అన్నా మీరు మొత్తం అమలు చేసి ఇవాళ రైతు భరోసా చేయక జనాలు విత్తనాలు లేక చాలా ఇబ్బంది పడతారు. ఇదిగో ఆ తారీఖుని వేస్తాం, ఈ తారీఖుని వేస్తాం వాయిదాలు చెప్పుకుంటూ రావడం కానీ వేసిన యాత్ర యాత్ర ఏమని చూస్తుంటే రైతులు మీ నోటికి మొక్కుతుంటే మీరు అవి వదిలిపెట్టి ఏడ కేసులు పెట్టాలన్నా ఏడ ఇరికియాలన్నా ఓటేం దొక్కాలన్నా ఆలోచన ఉండరు. కానీ ప్రజల్ని పట్టుదారు పట్టించి మీరు అధికారంలోకి వచ్చి ఇంకా మాకు ఏం అవసరంలే, ఏదో మేము ఉండమంలే, అయిపోయిందిలే, గెలిచినలే, జనంతో మా రైతులతో మాకేం పని లేని అనుకోవడం అది చాలా పొరపాటైన విషయం. మీరు దయవుంచి రైతుల పక్కన నడిచి ఆ మిరప మిరపకాయ గిట్టుబాటు ధర ఇచ్చి మరి కనీసంగా రైతు భరోసా కూడా వేస్తే ఇప్పటికైనా కొంచెం జనం మీరు వేసినారని మిమ్మల్ని తలుచుకుంటారు. మీరు వేయకుండా జనాన్ని ఇబ్బంది పెట్టే పని చేయకుండా కొంచెం మిరపకాయ కూడా కొంచెం రేటు వచ్చేటట్టు కూడా మీరు కొంచెం మిరపకాయని గిట్టుబాటు ధర అమలు చేస్తే జనం కూడా కొంచెం ప్రజలు కూడా మీ వెనకింటి పర్లేదు అనుకుంటారు. ఇప్పటికే చాలా వరకు గుండె పగిలి జనం పైర్లు వేద్దామంటే ముందరకు చాలా పోదామన్న పాపుద్ది కావట్లేదు, ఆ మిరపకాయ ఆ రేటు ఉందని మీరు దయించి వాటిని ఖండించి కొంచెం రేట్లు అనుకూలంగా అమ్మేయాలని మేము కోరుకుంటున్నాం.